హాయ్ అందరికీ, welcome to my channel. ఈ రోజైతే మన హైదరాబాద్లోనైతే కాశ్మీర్ అందాలను చూసేద్దాం రండి. చాలా చల్లగా ఉంది ఈ స్నో వరల్డ్ అయితే, చూసేయండి మీరు కూడా. ఈ కాశ్మీరీ అందాలు స్నో వరల్డ్ అయితే నక్లెస్ రోడ్లోనైతే పెట్టారు ఎగ్జిబిషన్తో సహా. ఇదైతే చాలా చల్లగా ఉంది. సేమ్ మన కాశ్మీర్లో ఎలా ఉంటుందో అలానే ఉంది. నిజమైన కాశ్మీర్ చూస్తామో చూడమో తెలియదు కానీ ఈయన్నైతే మంచిగా చూడొచ్చు, చాలా బాగుంది. చూసారు కదా మన కాశ్మీర్ అందాలైతే సేమ్ కాశ్మీర్లో ఉన్నట్టే ఉంది కదా. ఇక్కడనైతే అసలు స్నోనే లేదు, వట్టిగానే థర్మాకోల్స్తోనైతే ఇలా సేమ్ కాశ్మీర్ సెట్టింగ్ అయితే వేసిండ్రు. చాలా బాగుంది, సెట్టింగే బాగుంది అంతే. మేమైతే రియల్గా స్నోనే ఇట్లా క్రియేట్ చేసిండ్రేమో అనుకున్నాం, కానీ కాదు, మొత్తం థర్మాకోల్స్ ఉంటాయి కదా వాటితోనే ఈ సెట్టింగ్ అయితే మొత్తం చేసిండ్రు. చూసిండ్రా స్నో ఎట్లా పడుతుందో, అట్లా స్నో నిజంగా పడుతుందేమో అనుకున్నా నేను కూడా ఫోన్లో చూసే నిజంగా స్నోనేమో అని వెళ్ళినాం, కానీ నిజమైన స్నో అయితే కాదు, అవైతే మొత్తం సర్ఫ్ వాటరే. సర్ఫ్ని ఇట్లా నురగలాగా చేసి అయితే ఇట్లా స్ప్రే చేస్తున్నారు. చూడ్డానికైతే నిజమైన స్నో వరల్డ్ లానే ఉండే మొత్తము. నేను కూడా ఫోన్లో చూసి వెళ్ళిన. ఇదైతే జనవరి 15th వరకు ఉంటుందంట, ఇంకా 15 డేస్ ఉంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళి చూడండి. ఎంట్రీ టికెట్ అయితే 100 రూపీస్. ఫోటో తీసుకోవడానికి రీల్స్కి అయితే చాలా బాగుంటుంది. మనం నిజమైన కాశ్మీర్ వెళ్తామో వెళ్ళమో తెలియదు కదా, ఇలానైతే ఒకసారి వచ్చి మంచిగా ఫొటోస్ తీసుకొని రీల్స్ తీసుకొని అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీతో వెళ్తేనైతే చాలా బాగుంది చూడ్డానికైతే. మొత్తం ఆపిల్స్ ఉంటాయి కదా, ఆపిల్ చెట్లు, వాళ్ళ ఇల్లు ఉంటాయి కదా కాశ్మీర్ వాళ్ళ ఇల్లులు కానీ ఆపిల్స్ చెట్లు ఉంటాయి కదా వాటిని కానీ అక్కడ సేమ్ ఎట్లా ఉంటాయో వాళ్ళ ఇల్లులతో సహా అన్నీ పాండాలైనా పెంగ్విన్స్ అయినా అన్నీ క్రియేట్ చేసి అయితే బాగా పెట్టిండ్రు.
నేనైతే రీల్స్ చూసే రియల్ అనుకొని వెళ్ళినా, కానీ అక్కడనైతే ఏం లేదు, అంతా వట్టిదే అనిపించింది. మళ్ళీ ఈ సెట్టింగ్ కూడా కొంచెం పెద్దగా ఉంటే బాగుండు, కొంచెమే ఉంది. ఏదో ఒక 1 అవర్కి అయితే టైంపాస్ కొద్ది అయితే బాగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళండి. ఒక్కసారికే ఇది మంచిగా అనిపిస్తుంది అంతే. లోపల కాశ్మీర్లో లానైతే మొత్తం గల్లీ అయినా ఒక గల్లీలో ఎట్లుంటుందో కాశ్మీర్లో స్నో పడితే మొత్తం అట్లనే క్రియేట్ చేసిండ్రు. ఇల్లులైనా చిన్న రోడ్ అయినా మొత్తం స్నో పడితే ఎట్లా ఉంటుందో, అక్కడ చెట్లైనా ఆపిల్స్ అయినా అన్నీ మంచిగా క్రియేట్ చేసిండ్రు. మొత్తం కాటన్తోని థర్మాకోల్తోనే ఈ సెట్టింగ్ అంతా చేసిండ్రు. మనమైతే అందులోకి వెళ్ళడానికి అయితే మొత్తం గేట్లు పెట్టేసిండ్రు, లోపలికైతే ఏం వెళ్ళరాదు. మొత్తం ఇట్లా బయట నుండే గ్లాసులలో నుండి కొంచెం ఇట్లా బయట నుండి చూడొచ్చు, కానీ లోపలికైతే వెళ్ళడానికైతే వాటిని ముట్టుకోవడానికైతే ఏం లేదు. అవి ఉట్టిగానే అట్లా సెట్టింగ్ చేసారు కాబట్టి చాలా బాగుంది. ఒక్కసారికైతే మంచిగానే ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళొచ్చు. ఇక్కడనైతే ఆ సర్ఫ్ నురుగుకి కూడా ఇట్లా స్నో పడుతుంటే పడుతుంటేనైతే చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు. చాలా మంది ఏంది ఫస్ట్ నేను కూడా వెళ్ళినా నిజమే స్నో కావచ్చని, కానీ అక్కడ ఏం లేదు, వట్టిదే సర్ఫ్ నురుగు అంతే. ఈ యాపిల్స్ అయితే నిజంగా ఆపిల్స్ లాగానే అనిపించినాయి. ఇందులో రెడ్ పెట్టిండ్రు, గ్రీన్ యాపిల్స్ కూడా పెట్టిండ్రు. ఇది ఒకటైతే మంచిగా అనిపించింది. ఆపిల్స్ చెట్టు లైటింగ్ అట్లా సెట్ చేసిండ్రు అన్నట్టు. ఈ పక్కననైతే అంతే, ఇప్పుడు మనం చూపించినాం కదా అంతే ఉంది స్నో వరల్డ్. దీని పక్కకు వస్తేనైతే కొంచెం వాటర్ ఫాల్ లా ఉంది. వాటర్ అయితే సర్ఫ్ నురుగు వేసి అయితే బాగా వాటర్ పెట్టేసిండ్రు. చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో వాటరు, రియల్ స్నో లా కనిపిస్తున్నాయి కదా. అంతే స్నో వరల్డ్ అయితే ఇంతే ఉంది. ఇందులో నుండి మనం కొంచెం బయటికి వస్తేనైతే అక్కడనైతే ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేసిండ్రు. బాగానే ఉంది చూడ్డానికైతే, కానీ ఒక్కసారికే ఎక్కువ అనిపించింది నాకైతే. అంతే ఇలానైతే బయటికి వస్తేనైతే మొత్తం ఎగ్జిబిషన్ స్టాల్స్ అయితే పెట్టిండ్రు. ఇవి కూడా ఏమంత ఎక్కువ పెట్టలేదు, ఏవో కొన్ని అట్లా పెట్టిండ్రు చిన్నగా. అన్ని బట్టలకు సంబంధించి, బెడ్షీట్స్కి సంబంధించి, చిన్న పిల్లలై పెద్దవాళ్ళై అందరి మంచిగా పెట్టిండ్రు షాప్స్. ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటేనైతే దీనికోసం అయితే వెళ్ళొచ్చు. అదైతే 5 మినిట్స్ పనే, ఒకటే ఇట్లా వెళ్ళి ఇట్లా రావడం కాబట్టి దీంట్లోనైతే ఏమైనా షాపింగ్ చేసేది ఉంటే మాత్రం రెండిటికి పెట్టుకొని పోవచ్చు మంచిగా. లేడీస్కి సంబంధించిన జడలకు సంబంధించిన క్లిప్స్ అయినా రబ్బర్ బ్యాండ్స్ అయినా అని రకరకాల అయితే మంచిగా పెట్టిండ్రు. ఇక సేమ్ మన ఎగ్జిబిషన్లలో ఎట్లా పెడతారో ఊర్లలో అయినా అని ఇక్కడ కూడా సేమ్ అట్లనే డ్రెస్లు అయినా నైటీస్ అయినా టాప్స్ అయినా ఇట్లా మనకి అవసరమైన అన్నీ పెట్టేసిండ్రు. ఇక్కడనైతే ఫుడ్ స్టాల్స్ కూడా చాలానే పెట్టినుండే. ఈ ఎగ్జిబిషన్లోనైతే గేమ్స్ అయితే చాలానే పెట్టారు. జాయింట్ వీల్ అని, కొలంబస్ అని, చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా మంచిగా బ్రేక్ డాన్స్ అని అన్ని గేమ్స్ ఉన్నాయి. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. దీనికోసం అయితే వెళ్ళొచ్చు. అదైతే 2 మినిట్స్ 3 మినిట్స్లో బయటికి వెళ్ళేదే కాబట్టి ఇదైతే కొంచెం ఎక్కువసేపు ఉండైతే చూడొచ్చు. ఎగ్జిబిషన్ అంటేనే పాపడే కదా, పాపడ్స్ కూడా ఇక్కడ పెట్టేసిండ్రు. అన్నీ ఉన్నాయి కానీ అదొకటే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. ఎందుకంటే నేను నిజంగా స్నో అనుకునే వెళ్ళిన, కానీ అక్కడైతే అంత ఏం లేదు కాబట్టి నాకు అట్లా అనిపించింది అంతే. ఎంజాయ్ చేసేటోళ్ళకైతే అది కూడా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ కూడా. ఇక్కడనైతే చిన్నపిల్లలకు సంబంధించిన గేమ్స్ అయితే చాలా ఉండే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలనుకునే వాళ్ళైతే జనవరి 15th వరకు అయితే ఉంటుందంట, వెళ్ళొచ్చు. ఎంట్రీ టికెట్ అయితే 100 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. Bye bye.